నా పేరు కుర్రి శ్రవణ్, మాది ఎల్లమ్మగూడెం. నేను గత మూడు రోజుల నుంచి నామినేషన్ వేస్తానికి ట్రై చేస్తున్నా. నామినేషన్ వేస్తాను బయటికి వెళ్ళే ముందల నీ భార్య పిల్లల్ని ఒకసారి చూసుకొని రా, చూసుకొచ్చినాక నువ్వు నామినేషన్ వెయ్యి, వేసిన తర్వాత నువ్వు ఇంటికి పోవు, నేను మూట కట్టి షర్లేస్తాం అని చెప్పి కత్తులతోని ఆడ ఒక ఆయన వెహికల్ ఉంది, ఆ వెహికల్లో కత్తులు కట్టెలు పట్టుకొని ఆడ పెట్టుకొని పోలీసు సమక్షంలో ఉట్కూరి సందీప్ రెడ్డి చంపుతా అని చెప్పేసి బెదిరిస్తున్నాడు. బెదిరిస్తుంటే మూడు రోజులు అంది నేను బయట బయటనే తిరుగుకుంటా ఏడ్చుకుంటా నేను తిరుగుతున్నా. నామినేషన్ వేద్దామంటే భయం అవుతుంది, అందులో పోదామంటే నా పిల్లలకి ఇద్దరిని దూరం అవుతా అని చెప్పేసి భయంతో నేను బయట బయటనే తిరుగుతున్నా. ఇంతలో భూపాల్ సార్ గారు అందరు వచ్చిన తర్వాత నేను నాకు ధైర్యం వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. వేసిన తర్వాత ఇంకా వేసి వచ్చింది అంతే.
కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి ఉట్కూరు సందీప్ రెడ్డి గారు మర్డర్ చేసిన సంగతి అందరికి తెలిసిన విషయమే. అతను కూడా బెదిరించాడని నాకు అర్థమవుతుంది. కాబట్టి నా భర్తను కూడా ఏం చేస్తాడో నాకు ఇంతవరకు జాడ తెలియదు. మరి కాంగ్రెస్ పాలనే ఉంటుందా, ఇంకా వేరే పార్టీలు వద్దా? మరి బీసీ అభ్యర్థిగా నేను నామినేషన్ వేయకూడదా? నాకు న్యాయం చేకూరాలి. రెడ్డిస్ అంటే రెడ్డిస్గా వాళ్ళే ఉండాలా? బీసీ అభ్యర్థిగా నేను నా పోటీ పడకూడదా? నాకు న్యాయం చేయాలని ప్రార్థన.
ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.